పేరు రెడ్డి వెంకటేశ్వరరావు, ఏఐటిసి రాష్ట్ర కార్యవర్గ సభ్యుని. అలాగే ఇప్పుడు ఏ సమస్య మీద అయితే ఇప్పుడు జిల్లా కలెక్టర్ దగ్గరికి వచ్చినామో, మడువార శ్రీరాములని ఒక వ్యక్తి రైతు. ఈ రైతు రైతు కొడుకే ఏదైతే ఉందో కన్న కొడుకే కంచెయి కాపాడవలసిన వాడే కాటేసి చెత్త కుప్ప దగ్గర తండ్రిని నోడేశాడు. తన ఏదైతే తన్ను పెంచి పోషించి తన కాస్తి ఇచ్చింది కాక ఇద్దరు ఆడపిల్లలకి ఇచ్చాడు, వీళ్ళకి ఇచ్చాడు. ఇద్దరు ఆడపిల్లలకి ఇవ్వగా ఆయనకి ఇవ్వగా ఆయన ఏదైతే కాలం చెల్లినంత వరకు ఉంచుకొని ఆయన బతకాలనుకున్న ఆస్తిని కూడా దొంగ సంతకాలతో తీసుకొని కన్న తండ్రిని చెత్త కుప్ప దగ్గర వాడేసి ఆ దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నాడు. అలాంటి వాడిని మడువారి శంకర్రావు ఎవరైతే తన కన్న కొడుకున్నాడో వెంటనే ఆయన్ని నాన్ బెయిల్ వారెంట్ కింద అరెస్ట్ చేసి ఇమీడియట్ గా భార్యను కూడా ఆస్తి పేర్లు తల్లి పె- పెళ్ళం పేరు మీద తప్పుడు సంతకాలతో పెట్టించుకొని పెట్టిన ఆ- ఆ కుటుంబాన్ని ఇమీడియట్ గా అరెస్ట్ చేసి తండ్రి సీనియర్ సిటిజన్ ఏ చట్టం అయితే ఈనాడు ఉపయోగించ ఓ అమలు చేశారో ఆ చట్ట ప్రకారంగా ఇమీడియట్ లో ఆయన ఆస్తి ఆయన సంరక్షించి ఆయనకి ఇమీడియట్ లో అధికార యంత్రాంగం జిల్లా ఆ, విజయనగరం జిల్లా యంత్రాంగం ఇమీడియట్ లో పరిష్కరించాలనేది మా డిమాండ్. రాష్ట్ర డిప్యూటీ సీఎం గారి దగ్గర నుంచి వచ్చిన పిటిషన్ మేము ఏదైతే రాష్ట్ర డిప్యూటీ సీఎం ఆశ్రయించాం దీన్ని ఈ సమస్య మీద, అక్కడి నుంచి విశాఖపట్నం జిల్లా కలెక్టర్ దగ్గరికి వచ్చింది. విశాఖపట్నం జిల్లా కలెక్టర్ గారిని కలిస్తే జిల్లా కలెక్టర్ గారు విజయనగరం జిల్లా కలెక్టర్ గారికి రిఫర్ రాశాడు. ఆ రాసిన రిఫర్ ఏదైతే అక్కడున్న పోలీస్ యంత్రాంగం కూడా కాసులకు ఆశపడకుండా ఈ కుటుంబానికి న్యాయం చేయాలనేది ఏఐటీసీగా మేము డిమాండ్ చేస్తున్నాం.